నమస్తే భాస్కర్ అన్న.
రాత్రి అన్ని సార్లు ఫోన్ చేశాను.
సారీ సారీ, బొమ్మలేం కానీ చెత్త ఆడుతుందన్న.
2 minutes ఫుల్ ఉన్నాయి. ఇక్కడ అయిపోయినాయి. ఇందాక కట్ట ఇగో ఇగో కార్లో ఇంకుంది ఇంకున్నాయి.
సరే సరే, నేను చెప్తలేండి.
బాగుంది, మంచిగానే కనపడుతుంది.
ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించడం అనేది సరైంది కాదని చెప్పి గుర్తు చేస్తున్నాం. నిజంగా.
ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పార్టీలకి, అన్ని కులాలకు, అన్ని మతాలకు కూడా సహాయ సహకారాలు చేశారు. ఏ పార్టీని కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురాలేదు. మేము ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు మంత్రి గారికి కూడా తెలియజేసి జూన్ 2న పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడ కొత్తకొత్తూరు గ్రామంలో పార్టీ దిమ్మె నిర్మాణం చేస్తున్నారు. దానిలో భాగంగా 20వ తారీఖు నాడు ఈ దిమ్మె మొదలుపెట్టి 22వ తారీఖుకి పూర్తి చేయడం జరిగింది. 2 రోజులు క్యూరింగ్ తర్వాత మళ్ళా 25వ తారీఖు నాడు మేము దిమ్మెకి ప్లాస్టింగ్ చేస్తుంటే ఆర్అండ్బి ఏఈ గారు వచ్చి దిమ్మె ఆపాలి, మీ మీద కంప్లైంట్ ఉంది, ఇది ఆర్అండ్బి స్థలంలో ఉందని చెప్పడం జరిగింది. అదేం సార్, ఇది పార్టీ దిమ్మె ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేస్తున్నాం, మీరు ఏదైనా రోడ్డు వెడల్పు కానీ మీకు ఆర్అండ్బి వాళ్ళు ఇంకేదన్నా అవసరం ఉంటే మా పార్టీ దిమ్మె తీసేస్తాం అని చెప్పడం జరిగింది. అలాగే క్యాజువల్గా మరి సార్ ఆర్ఎన్బిలో మన ఖమ్మం నుంచి కోదాడ వరకు అనేక రకాలుగా డివైడర్లలో అక్కడ ఇక్కడ అనేక రకాల పార్టీ దిమ్మెలే కాకుండా వ్యక్తిగతంగా ఇళ్ళు అవి అన్నీ ఉన్నాయంటే మేము అన్ని తీసేస్తామండి అని వారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా దిమ్మె తీసేయాలని ఆర్ఎండ్బిఐ గారు స్పెసిఫిక్గా ఒక్క BRS పార్టీ దిమ్మె తీసేయాలని ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు పోలీసు వారి సహకారంతో మూడు రోజులుగా పార్టీ దిమ్మె తీసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఇక్కడ గ్రామ కార్యకర్తలు, మండల పార్టీ మొత్తం కూడా దిమ్మె ఎలా తీస్తారు, ఏదన్నా ఉంటే మాట్లాడండి, మీ అవసరాలకు మేము తీస్తామని చెప్పడం జరిగింది. 3 రోజులకు కూడా దిమ్మె తీయాలనేది వాళ్ళు వద్దనేది వద్దు, మా దిమ్మెని మేము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మేము రోడ్డుకు కూడా 8 అడుగుల దూరంలోనే నిర్మించుకున్నాం. గతంలో కూడా ఎన్నో దిమ్మెలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, ఇంకా కోదాడలో చూసినట్టయితే డివైడర్లోనే విగ్రహాలు ఉన్నాయి. మరి కావాలని ఎందుకు ఎవరు ప్రోద్బలంతో చేస్తున్నారో తెలియట్లేదు. ఆర్అండ్బి అధికారులను కూడా అడగటం జరిగింది. సార్ మీకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో చెప్పండి, వాళ్ళతోటి మేము మాట్లాడుకుంటామని చెప్తే, లేదు లేదు మేము ఆ విషయాలు చెప్పాం, రిటర్న్గా ఏమన్నా ఉంటే కూడా చూపెట్టండి, మేము వాళ్ళతో మాట్లాడతాం, అసలు వాళ్ళకి ఏమి ఇబ్బంది జరిగిందో అంటే చెప్పకుండా మరి అధికార పార్టీకి సంబంధించిన వారు కొంతమంది ఒత్తిడి తెస్తున్నారు, మేము తీయాల్సిందే అని వారందరూ కూడా నిర్దాక్షిణంగా ఎట్టి పరిస్థితుల్లో మీ BRS పార్టీ దిమ్మ అయితే తీస్తామంటున్నారు. మరి ఇది కుట్రపూరితమైన చర్యగా భావిస్తున్నాం. ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని పార్టీలకి, అన్ని కులాలకు, అన్ని మతాలకు కూడా సహాయ సహకారాలు చేశారు. ఏ పార్టీని కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురాలేదు. మేము ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు మంత్రి గారికి కూడా తెలియజేసేది ఏంటంటే, మంచి పనులు చేయండి, మీరు రాష్ట్రంలో ప్రత్యేక హోదాలో ఉన్నారు, అనేక మంచి కార్యక్రమాలతోటి ప్రజల మన్ననలు పొందండి. లేదు ఇటువంటి మీ కింది కార్యకర్తలు మరి మీ నోటీసులో ఉందో లేదో తెలియదు కానీ కింది వాళ్ళు గనక చేస్తుంటే వాటిని ఖండించలేకపోతే మీరే బదనామైతురు. మీరు గ్రామాల్లో తిరగాల్సి ఉంది. మీరు మా పార్టీ దిమ్మెలకు, పార్టీ కార్యక్రమాలకు అడ్డం వచ్చిన సో మేము కూడా ప్రతి గ్రామంలో కూడా భవిష్యత్తులో మళ్ళీ ఒక్కసారి కందాల ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మండల మీటింగ్ పెట్టుకొని ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము అడ్డగించి మీకు నిరసన తెలియజేస్తామని హెచ్చరిస్తున్నాం.
జై తెలంగాణ.